హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అపూర్వ, నక్షత్ర అందరూ కూడా హాల్లో నిల్చొని చాలా సంతోషంగా గగన్ మీడియాతో మాట్లాడుతూ ఉంటే బ్రేకింగ్ న్యూస్ని టీవీలో చూస్తూ ఉంటారు. అప్పుడే భూమి అక్కడికి రావడంతో రండి మేడం రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని అనడంతో ఇప్పుడు ఏమైంది పిన్ని అని భూమి అంటుంది. ఒక్కసారి ఆ టీవీ గగన్ గారు ఏం మాట్లాడుతున్నాడో నువ్వే విను తల్లు అని అపూర్వ అంటుంది. ఇక గగన్, శారద, పూర్ణి ముగ్గురు కూడా మీడియా ముందు నిల్చొని ఉంటారు. అప్పుడే గగన్ ఒక అప్పాలి ఒక అమ్మాయి రాత్రంతా ఒకే గదిలో కలిసి ఉంటే వాళ్ళ మధ్య తప్పు జరిగిపోయింది అని మీడియా ఇలా రాయటం ఎంతవరకు తప్పు, ఎంతవరకు కరెక్ట్? మీరు అందరూ చేస్తున్నది కరెక్టేనా అని నేను అడుగుతున్నాను. ఇప్పుడు మీరు అందరూ ఇలా ప్రచారం చేశారని చెప్పి నేను భూమిని పెళ్లి చేసుకోవాలా అని గగన్ అడుగుతూ ఉంటే అపూర్వ, నక్షత్ర చాలా సంతోషపడుతూ ఉంటే భూమి ఏడుస్తూ ఉంటుంది. తను నా భద్రశత్తు కూతురు కదా, నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అని గగన్ అనడంతో భూమి మరింత షాకింగ్గా చూస్తూ ఉంటే ఏంటి ఈ గగన్ ఇలా మాట్లాడుతున్నాడు అని శారద, పూర్ణి కూడా చూస్తూ బాధపడుతూ ఉంటారు. మా మధ్య ఉన్న అదే స్నేహ ధర్మంతో ఈరోజు చెప్తున్నాను, భూమిని పెళ్లి చేసుకుంటున్నాను అని గగన్ మీడియా ముందు తేల్చి చెప్పేస్తాడు. దాంతో కృష్ణప్రసాద్ క్లాప్స్ కొడుతూ ఉంటే భూమి ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటుంది. చెర్రీ, మీరా కూడా చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. శారదా, పూర్ణి కూడా సంతోషానికి అవధులు లేకుండా అయిపోతాయి. నక్షత్ర, అపూర్వ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. మరి గగనేమో ముందు పెళ్లి చేసుకోను అన్నట్లుగా మాట్లాడి చివరికి భూమిని పెళ్లి చేసుకుంటున్నానని చెప్పడంతో భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి వీళ్ళ పెళ్ళికి ఎలాంటి ఆటంకం వస్తుంది?